బుల్లితెర నటుడు మానస్ నాగులపల్లి ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారం అయ్యే బ్రహ్మముడి సీరియల్లో హీరోగా రాజ్ క్యారెక్టర్లో అలరిస్తున్నాడు. కోయిలమ్మ సీరియల్తో మంచి పేరుని, గుర్తింపుని తెచ్చుకున్న మానస్ ఆ తర్వాత బిగ్ బాస్ షోలోకి అడుగుపెట్టి మంచి క్రేజ్ని కూడా సంపాదించుకున్నాడు. అయితే ప్రస్తుతం సీరియల్ అనే కాకుండా షోస్, ప్రైవేట్ సాంగ్స్తో అలరిస్తున్నాడు మానస్. అయితే రీసెంట్గానే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేశాడు. అయితే మానస్కి రీసెంట్గానే మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన భార్య పేరు శ్రీజ. వాళ్ళ వెడ్డింగ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే తాజాగా సమాచారం ప్రకారం త్వరలోనే ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారు అని తెలుస్తుంది. మానస్ భార్య శ్రీజ ప్రెగ్నెంట్ అంట. రీసెంట్గా విజయవాడలో శ్రీజకి సీమంతపు వేడుకలు చాలా గ్రాండ్గా చేశారు. ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని వీడియోస్, ఫొటోస్ బయటకు రావడంతో మానస్ తండ్రి కాబోతున్నాడు అనే వార్త బయటకు వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ మానస్కి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారిన ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.